మీరెప్పుడైనా హాస్పిటల్స్లో ఉండే ఎంఆర్ఐ స్కానింగ్ గురించి విన్నారా? అంటే బాడీ మొత్తం స్కాన్ చేసే ప్రాసెస్ ఇది. అయితే ఇది నొప్పిలేని ప్రాసెస్ అయినప్పటికీ ఒక చిన్న గుండు పిన్ తీసుకెళ్లినా కూడా నేరుగా పైకే పోతారు. అవును, మీరు విన్నది నిజమే. రీసెంట్గా ఇలాగే ఓ వ్యక్తి తన భార్యకు ఎంఆర్ఐ స్కానింగ్ చేయించడానికని లోపలికి వెళ్లాడు. అంతే, ఆ తర్వాత అతని భార్య ముందే పెద్ద ఘోరం జరిగిపోయింది. మరి అక్కడ ఏం జరిగింది? అసలు MRI స్కానింగ్ చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎందుకు అది అంత డేంజర్ అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎప్పుడైనా మీరు కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎంఆర్ఐ స్కానింగ్ చేయించుకుంటే అక్కడికి వెళ్లే ముందు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది తెలుసుకోవడం కోసం. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ముందుగా ఎంఆర్ఐ ఫుల్ ఫామ్ వచ్చేసి Magnetic Resonance Imaging. ఇది మన శరీరం మొత్తాన్ని స్కాన్ చేసి ఎక్కడ ఏ సమస్య ఉందో ఫోటోస్ ద్వారా చూపిస్తుంది. పైగా ఇది strong magnetic radio waves computer టెక్నాలజీతో పనిచేస్తుంది. ఈ MRI Machine ద్వారా శరీరంలోని కండరాలు, మజ్జలు, మెదడు, జాయింట్లు వంటివి క్లియర్గా చూడవచ్చు. అయితే ఎక్స్రే లేదా సిటీ స్కాన్కి డిఫరెంట్గా ఉండే MRI స్కాన్ తీసే సమయంలో చాలా కేర్గా ఉండాలి. అందుకే ఎవరైనా ఈ స్కాన్ చేయించుకుంటే ముందుగా అక్కడుండేవాళ్లు బాడీపై ఎలాంటి మెటల్ వస్తువులు ఉండకూడదని చెప్తూ ఉంటారు. అంటే బంగారం నుంచి చిన్న చిన్న మెటల్ వస్తువుల వరకు అన్నీ తీసేయమంటారు. ఆ తర్వాతే MRI స్కాన్ చేస్తారు. ఒకవేళ పొరపాటున పేషెంట్ ఒంటిపై ఏవైనా చిన్నపాటు మెటల్స్ ఉంటే MRI Machine తన మ్యాగ్నెటిక్ పవర్తో వాటిని లోపలికి లాగేసుకుంటుంది. ఆ విషయం అందరికీ తెలియకపోవచ్చు. అలా ఈ విషయం గురించి తెలియని ఓ వ్యక్తి చివరకు ప్రాణాలు కోల్పోయాడు. ఇటీవలే అమెరికాలో లాంగ్ ఐలాండ్కు చెందిన 61 ఏళ్ల కేత్ మెక్ ఆలిస్టన్ అనే వ్యక్తి తన భార్య అడ్రియన్ జోన్స్ మోకాలు నొప్పితో బాధపడుతుండటంతో ఆమెను హాస్పిటల్కు తీసుకెళ్లాడు. దీంతో డాక్టర్లు ఆమెకు MRI స్కాన్ తీసేందుకు రూంలోకి తీసుకెళ్లారు. అయితే స్కాన్ చేసే సమయంలో కెత్ కూడా డైరెక్ట్గా ఎంఆర్ఐ చేసే గదిలోకి వెళ్లాడు. అంతే, అతని మెడలో బరువైన మెటల్ చైన్ ఉండటంతో వెంటనే ఆ మిషన్ అతడిని తనలోకి లాగేసుకుంది. వెంటనే అక్కడి ఎంఆర్ఐ టెక్నీషియన్ అతని భార్య అతన్ని ఆపేందుకు ట్రై చేయగా ఆ మిషన్ పవర్కు వాళ్ళు ఏం చేయలేకపోయారు. దీంతో మిషన్ ఆపగానే అతడిని బయటకు తీసి వెంటనే హాస్పిటల్లో జాయిన్ చేశారు. అతడికి బాగా గాయాలు కావడంతో ట్రీట్మెంట్ తీసుకుంటుండగానే అతడు జులై 17న మరణించాడు. ఇక భర్త తన ముందే అలా కావడంతో ఆ భార్య తట్టుకోలేకపోయింది. కొన్ని క్షణాలపాటే ఇంత ఘోరం జరిగిందని చాలా ఎమోషనల్ అయింది. నిజంగా ఇది చాలా ఘోరమని చెప్పాలి. ఒక చిన్న గొలుసు కారణమతడు ప్రాణాలు కోల్పోవాల్సి వచ్చింది. చూస్తున్నారు కదా ఈ మెషిన్ ఎంత డేంజర్ కనేది. మరి ఈ ఎంఆర్ఐ స్కానింగ్ విషయంలో ఎలాంటి కేర్ తీసుకోవాలో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. మామూలుగా ఈ MRI Machine సహాయంతో డాక్టర్ మన శరీరంలోకి ఎలాంటి పరికరాలు పంపించే అవసరం లేకుండా మన శరీరంలో ఉండే అవయవాలను చాలా క్లియర్గా చూసి శరీరంలో ఎక్కడైతే రోగాలు సమస్యలు ఉంటాయో వాటిని డాక్టర్లు చాలా ఈజీగా చెప్పేస్తారు.
అంతేకాకుండా పేషెంట్లకు ఇచ్చే మెడిసిన్స్ వాళ్ల శరీరంపై పనిచేస్తున్నాయా లేదా అనే విషయం గురించి కూడా క్లియర్గా తెలుసుకుంటారు. అలా మెదడు నుంచి కాళ్ల చివరి వరకు మొత్తం స్కాన్ చేసి తెలుసుకుంటారు. ఇక ఇప్పుడు ఎంఆర్ఐ స్కానింగ్ ఎలా జరుగుతుందో తెలుసుకుందాం. ఎంఆర్ఐ స్కానింగ్ చేసే ముందుగా డాక్టర్ పేషెంట్ వేసుకున్న సాధారణ బట్టలను మొత్తం తీసివేయించి హాస్పిటల్ గౌన్ వేసుకోమని చెప్తారు. అలాగే ఎంఆర్ఐ స్కానింగ్ చేసే ముందుగా పేషెంట్ శరీరంపై ఉండే అన్ని మెటల్ ఆబ్జెక్ట్స్, వస్తువులను తీసేయమని చెప్తారు. అంటే ఒంటి మీద ఉండే బంగారం, వాచ్, చైన్, ఉంగరాలు ఇలాంటివన్నీ తీయించేస్తారు. అయితే బట్టలు ఎందుకు తీసివేయమని చెప్తారంటే బట్టల్లో కూడా చిన్న చిన్న మెటల్ వస్తువులుంటాయి. అంటే జీన్స్ ప్యాంట్స్లో జీప్ మెటల్స్, బటన్స్ ఉంటాయి. అలాగే ఇక లేడీస్ అయితే కొన్ని ఎంబ్రాయిడరింగ్, మిర్రర్ లాంటివి ఉంటాయి. ఇక ఇవి శరీరంపై ఉండటం వల్ల ఎంఆర్ఐ స్కానింగ్ చేసేటప్పుడు అయస్కాంత తరంగాల ఆకర్షణకు గురై ఈ వస్తువులనేవి వేడెక్కి శరీరానికి అతుక్కుపోతాయి. అందుకే ఎంఆర్ఐ స్కానింగ్ చేసే ముందుగా అన్ని మెటల్ వస్తువులను తీసివేయిస్తారు డాక్టర్స్. ముఖ్యంగా ఈ స్కానింగ్ తీసుకునేవారు కొన్ని జాగ్రత్తలు తప్పకుండా పాటించాలి. లేదంటే పెద్ద ప్రమాదమే జరుగుతుంది. అన్నింటికంటే ముందుగా ప్రెగ్నెంట్ లేడీస్ తమ డాక్టర్కు వారు ప్రెగ్నెంట్ అని చెప్పాలి. ఎందుకంటే ఎంఆర్ఐ స్కానింగ్ వల్ల రిలీజ్ అయ్యే రేడియో యాక్టివ్ వేవ్స్ కడుపులో ఉండే బిడ్డ హెల్త్పై బాగా ప్రభావం చూపిస్తుంది. అలాగే శరీరంపై ఎక్కడైనా పచ్చబట్టు, టాటూస్ ఉన్నా, నోట్లో పళ్లకు, చెవులకు ఏవైనా లోహాలు, వస్తువులు ఉంటే వాటి గురించి కూడా ముందుగానే డాక్టర్కి చెప్పాలి. అంతేకాకుండా ఏదైనా యాక్సిడెంట్ అయ్యి శరీరం లోపల రాడ్ అంటే మెటల్ రాడ్ లాంటివి మెటల్ వస్తువులు ఏవైనా సెట్ చేసి ఉంటే వాటి గురించి కూడా ముందుగానే డాక్టర్కి చెప్పాల్సి ఉంటుంది. ఇక ఏవైనా స్కిన్ అలర్జీ, అలాగే ఇంతకు ముందే ఏవైనా సర్జరీ చేసి ఉంటే డాక్టర్కు చెప్పాలి. ఈ విధంగా మీరు ముందుగానే ఈ విషయాల గురించి డాక్టర్కి చెప్పడం వలన డాక్టర్ మీ శరీరానికి తగ్గట్టుగా ఈ ఎంఆర్ఐ స్కానింగ్ తీస్తారు. ఆ తర్వాత స్కానింగ్ చేసే వ్యక్తిని ఎంఆర్ఐ స్కానింగ్ కేబుల్ పైన పడుకోబెట్టి మిషన్ లోపలికి పంపిస్తారు. ఇప్పుడు మిషన్ పవర్ఫుల్ రేడియోమాగ్నెటిక్ వేవ్స్ను రిలీజ్ చేసి పేషెంట్ బాడీలోకి పంపించి కంప్యూటర్ సహాయంతో ఫోటోలు తీస్తారు. ఇక స్కానింగ్ సహాయంతో తీసిన ఫోటోలను చూసి డాక్టర్ శరీరంలో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయనేది చాలా ఈజీగా చెప్పగలుగుతారు. అయితే మీకు డౌట్ రావచ్చు, కేవలం సమస్య ఒక్కచోట ఉన్నప్పటికీ శరీరం మొత్తం స్కాన్ చేయించుకోవాలా అని. అలా ఏం ఉండదు. సమస్య ఉన్నచోట తప్ప శరీరం మొత్తం ఎంఆర్ఐ స్కానింగ్ చేయించాల్సిన అవసరం ఉండదు. ఎక్కడైతే సమస్య ఉందో అక్కడి వరకు మాత్రమే ఎంఆర్ఐ స్కానింగ్ చేయించుకోవచ్చు. ఉదాహరణకు కాళ్ళు, చేతులు, బ్రెయిన్ ఇలా సపరేట్గా కూడా స్కానింగ్ చేయించుకోవచ్చు. ఇక మీరు ఎంఆర్ఐ స్కానింగ్ చేయించుకునే 4 గంటల ముందు వరకు ఎలాంటి ఫుడ్, వాటర్ తీసుకోకూడదు. ఇక ఈ టెస్ట్ చేయించుకోవడం వల్ల ఎలాంటి నొప్పి ఉండదు. ఈ టెస్ట్ పూర్తి చేయడానికి 30 నుంచి 90 నిమిషాల వరకు టైం పడుతుంది. అలాగే స్కానింగ్ చేసేటప్పుడు ఈ రేడియో వేవ్స్ వల్ల సౌండ్స్ వినిపిస్తూ ఉంటాయి. అందుకే ఈ సౌండ్స్ వినిపించకుండా ఉండటానికి చెవులకు హెడ్ ఫోన్ పెడతారు. ఇక ఈ స్కానింగ్ చేయించుకోవడానికి ఎంత ఖర్చవుతుంది అంటే 1500 నుండి 25,000 వరకు కూడా ఖర్చయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా శరీరంలో ఎక్కడైతే తీస్తారో ఆ అవయవానికి తగ్గట్టుగా రేట్ ఉంటుంది. అంటే గుండెకు సంబంధించి ఒక రేటు, మెదడుకు సంబంధించి ఒక రేటు, కాళ్లకు సంబంధించి ఒక రేటు, ఇలా ఒక అవయవానికి ఒక రేటు వసూలు చేస్తారు. ఇదే కాకుండా మీరు ఉండే టౌన్ కానీ సిటీ హాస్పిటల్కి తగ్గట్టుగా కూడా రేట్ అనేది ఉంటుంది. చూశారు కదా ఫ్రెండ్స్, మరి ఈ ఎంఆర్ఐ స్కానింగ్ సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్స్ రూపంలో తెలపండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.